లంకమల ఫారెస్ట్ కి అయితే ఈరోజు వనభోజనానికి వచ్చాం ఫ్రెండ్స్. మామూలుగా లేదు, ఇక్కడ భయంకరంగా ఉంది. రాత్రిపూట చిరుతలు, ఎలుగుబంట్లు, నెమ్మళ్ళు ఇక్కడ నీళ్లు తాగేదానికి వచ్చాయంట బావిలో. అలాంటి ప్రదేశానికి వచ్చాం మనం. Welcome to travelling Thammullu, అందరికీ నమస్తే. నో ఈ తలకాయ నొప్పి జీవితం నుంచి ప్రశాంతంగా అలా దూరంగా గడిపేయాలని చెప్పేసి మేమైతే దూదెమ్మ కోనకు బయలుదేరుతున్నాము. ఈ దూదెమ్మ కోన వచ్చేసి మైదుకూరు నుంచి పోరుమామిళ్ళకు పోయే రూట్లో దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఉదయాన్నే 6 గంటలకైతే బయలుదేరినాము. వాతావరణం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. మేము పోయే దారిలో అయితే హైవే రోడ్ ఏమో కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మాకు హాఫ్ అన్ అవర్ జర్నీ వచ్చేసి గంటకు పైనే పట్టింది. ఇక్కడ నుంచి ఫస్ట్ వచ్చే ఊరు వచ్చేసి వనిపెంట. వనిపెంట నుంచి వచ్చేసి ఇట్లా రైట్ సైడ్ పోతే బ్రహ్మంగారి మఠం వస్తుంది. ఇట్లా లెఫ్ట్ సైడ్ పోతే ఇది భైరవ కోన అని ఊరు వస్తుంది అనమాట. రెండు మంచి ఫేమస్ ప్లేసులు అనమాట. వాటి గురించి అయితే మేము తర్వాత ఎక్స్ప్లోర్ చేస్తాము. ప్రస్తుతానికి అయితే వనిపెంటలో భయంకరంగా ఆకలి అవుతుందని చెప్పేసి ఖాదర్ బాషా టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగి టిఫిన్ చేసినాము. ఇక్కడ టిఫిన్ చాలా అయితే బాగుంది. ఈ ఊర్లో ఫేమస్ కూడా ఇది. వనిపెంట దాటి ఒక 9-10 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి రోడ్డు ఎంత బాగుందో, మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది. ఇట్లా కొద్దిగా ముందుకు పోయిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ లో ఒక ఆర్చ్ అయితే వస్తుంది. ఇదే దూదెమ్మ కోనకు పోయే దారి. అక్కడ చూస్తున్నారు కదా, దూదెమ్మ కోన 1.5 కిలోమీటర్లు, బెలుం గృహలు 15 కిలోమీటర్లు. ఇట్లా మనం అడవిలో 1.5 కిలోమీటర్ల దూరం అయితే పోవాలి. లొకేషన్ సూపర్ గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ వీడియోలో మొత్తం ఫారెస్ట్ ఏరియా అనేది అంతా. కొద్దిగా ముందుకు పోయినామంటే మనము ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా రైట్ సైడ్, అది వచ్చేసి బెలూం గుహలకు దారంట. అది సంవత్సరం పొడవునా మూసే ఉంటుంది, ఒక్క శివరాత్రికి ఓపెన్ చేస్తారు. మనం ఇటు లెఫ్ట్ సైడ్ లో కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత దూదెమ్మ కోనకు అయితే దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే దూదెమ్మ కోనకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ నుంచి కొద్దిగా ముందుకు పోతే మహాశివుడు మరియు అమ్మవారు కొలువై ఉన్నటువంటి ప్రదేశం ఇది. దీన్నే దూదెమ్మ కోన అంటారు. మొత్తం అయితే ఫారెస్ట్ ఏరియానే ఫ్రెండ్స్ ఇది. చాలా భయంకరంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫారెస్టర్లు వచ్చేసి ఇక్కడ బీట్ వేస్తున్నారు అనమాట. 5 మంది ఉన్నారని చెప్పినారు వాళ్ళు. వాళ్ళకైతే కొద్దిసేపు మాట్లాడినాము. ఇక్కడ ఏమన్నా వాటర్ ఫాల్స్ ఉన్నాయా సార్ అంటే ఇక్కడ వాటర్ ఫాల్స్ అలాంటివి ఏం లేవు బాబు, అయినా కూడా మీకు ఇక్కడి వరకే పర్మిషన్, ఇంతకు మించి దూరం పోయేదానికి మీకు పర్మిషన్ లేదు, క్రూర మృగాలు అయితే తిరుగుతూ ఉంటాయని చెప్పినారు. ఇక్కడ మా చిన్నతనాన్ని గుర్తు చేస్తూ ఒక బోరింగ్ అయితే కనిపించింది. దాని దగ్గర ముగ్గురం అయితే చేతులు కాళ్ళు కడుక్కొని ఇక్కడే ఉన్నటువంటి ఒక ఆలయంలోకి అయితే వెళ్తాము. అక్కడికి పోయిన తర్వాత అక్కడ లోపల ఎలా ఉందో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే చెప్పులు బయట వదిలేసినాము. బయట వదిలేసి లోపలికి అయితే పోయినాము. లోపలికి పోయినాక మాకు ఫస్ట్ వచ్చేసి నవగ్రహాలు అయితే కనిపించాయి. ఆ నవగ్రహాలకు వచ్చేపు అట్లా ఇట్లా చూసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారి విగ్రహము. ఇది చాలా పురాతనమైనది, అంటే చాలా మహిమ గలది అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వారు వచ్చేసి. తర్వాత ఇంకోవైపు వచ్చేసి శివలింగము, అలాగే బయట వచ్చేసి నాగదేవతల విగ్రహాలు అందుకున్నాయి. ఇక్కడ ప్రతి ఏటా బాగా ఏటలు బాగా జరుగుతాయేమో. కోళ్ళ తలకాయలు అయితే తెగిపడి ఉన్నాయి. దూదెమ్మ తల్లి దేవాలయము ఆ గుడికి బయట అయితే ఉంది. ఆమె కూడా ఇక్కడే సమాధి అయిందంట. సమాధి కూడా బయటనే ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదే ఆవిడ సమాధి. తర్వాత మేమైతే క్యాంపింగ్ చేసుకుందాము, వనభోజనం చేసుకుందాం అని చెప్పి మా సరుకు సామాగ్రి తీసుకుని అడవిలోకి బయలుదేరినాము. మాకు అక్కడ ఉన్నటువంటి సార్ అయితే బాగా హెల్ప్ చేసినాడు. ఒక చెట్టు కింద ప్రశాంతంగా మాకైతే చూపించినాడు, కూర్చోండి ఇక్కడ బాగా వంట చేసుకోండి అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక బావి ఉంది, ఆ బావి గురించి చెప్తా అని చెప్పి మమ్మల్ని పిలుచుకొని పోయినాడు.
ఇదే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదే ఆ బావి. ఈ బావిలో వచ్చేసి నైట్ పూట వచ్చేసి చిరుతపులులు, నెమళ్ళు, ఎలుగుబంట్లు ఇవి వచ్చేసి నీళ్లు తాగేదానికి వస్తాయంట. వాటి అరుపులు కూడా మాకు బాగా వినిపిస్తాయి అని చెప్తున్నారు ఆ సార్ వారు. ఇక్కడ చూస్తున్నారు కదా, పైకి ఏమో ఎంత గలీజ్గా ఉన్నా కూడా నీళ్లు చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి వాటర్ ఇవి. తర్వాత అసలైన రణారంగం అయితే మొదలైంది. నాకైతే పుల్లలు ఎరమని చెప్పినారు. ఆ వల్ల ఈ వల్ల పుల్లలన్నీ ఏరుకొచ్చి అక్కడ పెట్టేసినాను. పొయ్యి వెలిగించడానికి శత విధాల కష్టపడినాము. మా సార్ కూడా మాకు అయితే సహాయపడినాడు. తర్వాత మేము తెచ్చుకున్న చికెను, కూరగాయలు, పెరుగు అవన్నీ తీసి పక్కన చాప మీద పరుచుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి బోకులు, బొచ్చలు అన్నీ ఆ బోరింగ్ కాడికి పోయి కడుక్కొని వచ్చినాము. ఇంకా మా వాడు వచ్చేసి కర్పూరం గిర్పూరం వేసి పొయ్యి వెలిగించినాడు. పొయ్యి చాలా అయితే ఎక్కువ మండుతుంది. తర్వాత మేమైతే ఫస్ట్ కాఫీ తాగుదాము, కొద్దిగా హెడేక్గా ఉందని చెప్పి అనుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో బ్యూటిఫుల్ లొకేషన్. ఆ లొకేషన్ మధ్యలో అడవిలో వనభోజనము ఎక్సలెంట్గా ఉంది కదా. తర్వాత కూరగాయలన్నీ కడుక్కోవడము, కూరగాయలన్నీ కటింగ్ చేసుకోవడం కార్యక్రమం అయితే మొదలైంది. మావాడు చికెన్ కడిగేదానికి అయితే శతవిధాలు ప్రయత్నిస్తున్నాడు. మావాడైతే మా అందరికి నలుగురికి కాఫీ ఇద్దామని చెప్పి ట్రై చేస్తున్నాడు. ఏదో అందరం తలా ఒక పని చేసుకొని కింద మీద పడి ఎప్పుడన్నా చేసిన మొఖాలు అయితే కాదు, ఒకడు కాఫీ, ఒకడు కూరగాయలు కట్ చేయడము, ఒకడు చికెన్ కడగడము, నేనైతే వీళ్ళందరినీ షూట్ చేస్తాను ఆ వీడియో. ఆ విధంగా అయితే ముందుకు పోతున్నాము. నిజానికి ఏ మాట అయితే ఆ మాట చెప్పుకోవాలి, 5 స్టార్ హోటల్లో తిన్నా కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మనకు రాదు. అంత చాలా బాగా అయితే మాకు నచ్చింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం మేము ఇక్కడైతే కూడా. ఆ ప్రకృతిలో ఆ కట్టెల పొయ్యి మీద న్యాచురల్గా అయితే వంట చేసుకున్నాము. మేము నలుగురం కాబట్టి ఫస్ట్ అయితే ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక పావు బియ్యము, ఒక బీమార్ట్లోకి పోయి షాపింగ్ మాల్లోకి పోయి ఒక 10 చపాతీలు పరోటాలు తీసుకున్నాము. తీసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసినాము. మావాడు వచ్చేసి సద్దాము ఈ వంట చికెన్ వాడు చేసినాడు, అన్నము మా కెమెరామెన్ చేసినాడు. నేను మా అన్న ఇద్దరం తినే పనులు అయితే పన్నాము. మా ఇద్దరికి వంట రాదు పాడు రాదు. అయితే వంట చాలా బాగా కుదురుకునేది, ఎక్సలెంట్గా ఉంది. ఆ కట్టెల పొయ్యి మీద చేయడం వలన మాకు ఆకలి కావడం వల్ల మొత్తానికి తెలియదు. మొత్తానికి చేప పరిచేసినాము. ఆ చికెను, ఆ చపాతీలు, ఆ అన్నం అన్ని చేప మీద పెట్టుకొని, ఒక తెచ్చుకునే లీటరు స్ప్రైట్ బాటిల్ దాని మీద పెట్టుకొని నలుగురం కలిసి ప్రశాంతంగా ఆ పక్షుల కిలకిల రావాల మధ్యలో, ఆ చల్లటి గాలి మధ్యలో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసుకుంటా తిన్నాము. ఒక్కటే ఒకటి చెప్పగలను ఫ్రెండ్స్, కోటి రూపాయలు ఇచ్చినా కూడా ఇలాంటి ఆనందం అయితే మనం కొనలేము, అంత బాగా ఎంజాయ్ చేసినాము. Parotta with chicken sherwa evergreen combination ఇది, చాలా బాగుంది. మా అన్న రివ్యూ చూడండి, ఎక్సలెంట్ గా ఉందని చెప్తున్నాడు. తర్వాత సేఫ్టీ కోసం అయితే మనం ఇందాక రగిల్చిన పొయ్యిని అయితే ఆఫ్ చేసేదానికి వచ్చేసి నీళ్ళ గ్లాస్ తీసుకొని పోయినాను. ఎందుకైనా మంచిది ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి చేసినప్పుడు ఖచ్చితంగా ఆర్పేశారా అండి. ఇక్కడితో మన వనభోజన కార్యక్రమం విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి అక్కడే దూదెమ్మ కొండలో కొద్దిసేపు దొల్లాన్నాము, బాగా కబుర్లు అయితే చెప్పుకున్నాము. తర్వాత ఇక్కడ దూదెమ్మ కొండకు టాటా చెప్పేసి బయటకు వచ్చేసినాము. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది, టన్నెల్ నిర్మిస్తారని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చినాక మాకైతే టవర్లు వచ్చినాయి. మా వాళ్ళందరూ ఫోన్లలో ఎవరికొద్ది వాళ్ళు బిజీ అయిపోయినారు. తర్వాత ఇట్లా కొంచెం ముందుకు అట్లనే దాటుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద ఆమె అయితే తేనె అమ్ముతానది. ఆమెతో కొద్దిసేపు మాట్లాడినాము, కొనిందిలే పాడులే, తేనె గురించి కొద్దిగా అట్లా ఇట్లా తెలుసుకున్నాము. అంతా డూప్లికేట్ తేనెనే అది. తర్వాత వచ్చేసి ఏదో లారీ పడిపోయి ఉంటే తెలిసిన వాళ్ళది అనమాట, లారీ మైదుకూరు వాళ్ళది. వాళ్ళతో వచ్చి మాట్లాడినాము. ఎవరో కారుడు అడ్డంగా దూరడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్పినారు వాళ్ళు. దాని గురించి కొద్దిసేపు చూసినాము. దారిలో వస్తా అంటే ఇంకొక పెద్ద కాలువ కనిపించింది. ఇది కేసీ కెనాలో ఏదో తెలియదు. అక్కడ వచ్చేసి మా బండ్లు అయితే కడుక్కున్నాము. కొద్దిగా సేద తీరి ప్రశాంతంగా అలా కూర్చొని ఈ రోజును బాగా ఎంజాయ్ చేసినామనే సంతృప్తితో అయితే వెనుదిరిగినాం.